హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి నా సాటర్డే వ్లాగు. సండే రోజు ఏంటంటే వ్లాగ్ తీసుకుందాము అని అనుకున్నాను. మామూలుగా అయితే ఫ్రైడే రోజు వ్లాగ్ పెట్టలేదు కదా, నేను ఫ్రైడే వ్లాగ్ పెడదామని చెప్పేసి ఎడిట్ అంతా చేసి పెట్టేస్తున్నాను. వాయిస్ ఓవర్ అచ్చం అయితే ఇవ్వలేదు. వాయిస్ ఓవర్ ఇచ్చే టయానికి నాకైతే చెప్పాను కదా, పల్లెటూరు అయ్యేసరికి వాళ్ళు వీళ్ళు వస్తా నాకైతే ఇంకా ఆ రోజు వ్లాగ్కి వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడానికి అయితే టైం దొరకలేదు. ఇంకా తీరా నేను చూసేసరికి 2, 1:45, 2 అలా అయింది. నేను ఇంకా ఆ టైం ఇచ్చేసి నేను మళ్ళీ చేసేసరికి వీడియో అప్లోడ్ అయ్యేసరికి నాకు టైం పట్టేసింది. అందుకని చెప్పేసి ఆ రోజు అయితే వ్లాగ్ పెట్టకుండా ఆ రోజు వ్లాగ్ అయితే నిన్న పెట్టేశాను, ఫ్రైడే వ్లాగు. ఈరోజు ఏంటంటే సాటర్డే వ్లాగ్ అనేది ఈరోజు అయితే పెడుతున్నాను. ఇంకా ఏ రోజు వ్లాగ్ అయితే ఇంకా ఆ రోజు అయితే వచ్చేస్తుంది. ఇంకా అయితే ఫస్ట్ అయితే లగంలో అయితే మాత్రం ఇంకా అన్నం అయితే బియ్యం అయితే నానేసుకొని బియ్యం అయితే కడిగి పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు కూర వచ్చేసి దోసకాయ పప్పు చేద్దాం అనుకుంటున్నాను. దోసకాయలు ఏంటంటే వేరే అత్త అయితే ఇచ్చింది, అప్పుడైతే మరిన్ని ఇచ్చింది. ఇస్తే నేను అయితే కొన్ని కాయలు ఉంచుకున్నాను. నేను 1 కేజీ కాయలు ఉంచుకొని మా చిన్నత్త వచ్చారు బుచ్చి నుంచి అయితే, మా చిన్నత్తకి అయితే మాత్రం 1 కేజీ 1 కేజీన్నర కాయలు అయితే మాత్రం మా చిన్నత్తకి అయితే ఇచ్చాను. అది మా చిన్నత్త కూతురు వదిన వాళ్ళు అయితే వచ్చారు. ఇంకా అయితే ఇంక వస్తే ఇంకా ఆ రోజు మునగాకు మునక్కాయలు అన్నీ కోసుకొని వెళ్ళారు. వాటితో పాటు ఏంటంటే దోసకాయలు కూడా ఉంటే దోసకాయలు కూడా అయితే ఇచ్చి పంపించేశాను. ఇంకా వాళ్ళు ఉండేది ఏంటంటే బుచ్చిలో ఏంటంటే ఇంక అన్నీ మామూలుగా మార్కెట్ నుంచి కొనుక్కొచ్చుకోవాల్సినవి కదా. ఇంక వాళ్ళు సిటీ అయ్యేసరికి ఇంక అక్కడ ఏం పెద్ద వాళ్ళు వీళ్ళు ఇచ్చేవి ఇంకా అలా ఏం దొరకవు. అయితే ఏడున్నాయి ఎత్తుకెళ్ళండి అంటే సరే అయితే ఇవి అని చెప్పేసి పై ఇవ్వమంటే ఇంక ఇచ్చాను. అయితే బియ్యం అయితే కడిగి పెట్టేస్తున్నాను. దోసకాయ పచ్చడి కూడా బాగానే ఉంటాయి. కాకపోతే ఏంటంటే దోసకాయలు బాగా కొంచెం పెద్ద సైజు దోసకాయలు పచ్చడి చేస్తే మాకు 2 పూటలకు పచ్చడి అవ్వంగా కూడా ఇంకా ఎక్కువ అవుతాయి. పచ్చడి అచ్చం అయితే తినరు, మళ్ళీ దానికి ఇంకేదైనా కూర కాంబినేషన్ ఉండాలి. అందుకని చెప్పేసి అచ్చం దోసకాయ పచ్చడి అని చెప్పేసి దోసకాయ పచ్చడి అయితే నూరలేదు. దోసకాయలు ఏంటంటే గట్టి దోసకాయలు అనుకోండి ఒక 3 నెలలు 2 నెలలు అలాగే, మరీ మాకుండా మోయినంగా ఉన్న కాయలు అయితే మాత్రం 2-3 నెలలు అయితే మాత్రం మనం గాలి ఫ్రిడ్జ్లో కాకుండా గాలి కారబెట్టినా కానీ 2-3 నెలలు అయితే మాత్రం ఫ్రెష్గానే ఉంటాయి. మామూలు అన్ సీజన్లో కానీ ఎప్పుడైనా వచ్చాయనుకోండి మోయినమైన కాయలు తీసుకునేది నేనైతే అలాగే చేస్తాను. బయట కానీ పెట్టామనుకోండి ఆనియన్స్ ఆరబోసుకుంటాం కదా, అలాగే కానీ వీటిని కానీ ఆరబోసామనుకోండి 2-3 నెలలు అయితే దోసకాయ అయితే ఎక్కడికి వెళ్ళదు. టేస్ట్ అయితే మాత్రం ఎలా ఉంటుంది అనేది నేను అయితే గమనంగా అయితే గుర్తించలేదు. ఒక్కోసారి అయితే నేనైతే అలా చేస్తాను. అయితే మాత్రం పెసరపప్పు వేసి అయితే మాత్రం కందిపప్పు ఉన్నాయి, పెసరపప్పు ఉన్నాయి, రెండు ఉన్నాయి. నేనైతే పెసరపప్పు అయితే వేసి చేసుకుంటున్నాను ఈరోజు దోసకాయ పప్పు అయితే.
పప్పు అయితే ఒకవేళ సాయంత్రానికి కూడా ఉంటుందని చెప్పేసి అయితే నేను ఒక రొంత మరింత వేసి అయితే దోసకాయ పప్పు చేశాను. కానీ ఆ రోజు అయితే మా హస్బెండ్ మా అత్తమ్మ ఇద్దరు అయితే నెల్లూరు వెళ్ళారు. అదైతే నాకు ముందే తెలియదు. వాళ్ళైతే అనుకున్నారంటే కానీ నేను వినలేదు, నా చెవునైతే పడలేదు. నేనైతే అన్నము కూర అయితే రోజుట్లాగే చేశాను. అన్నం అయితే చిన్నంగా కొంచెం అర కొంచెం కవర్ అయిపోయింది. ఒక మనిషి అన్నం ఉంటే ఏముంది, మన బర్రెలు ఉన్నాయి కదా, బర్రెలకేస్తే తింటాయి. కూర అయితే మాత్రం మిగిలిపోయింది చాలా అయితే. అది ముందు రోజుది పచ్చడి ఉంది, ఇంకా పప్పు కూడా కొంచెం మరింతే చేశాను. ఇంకా దానివల్ల ఏంటంటే పప్పు అయితే మిగిలిపోయింది. సాయంత్రం బాబచ్చం అయితే పప్పు వేసుకుని తిన్నాడు. మేము వేసుకుని తినే టైంకి అదేంటంటే ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ తీసి బయట పెట్టాను, పెందలాడి వాడు అన్నం తినాలంటే. అదైతే సద్దాసన వచ్చేసింది. ఇంకా అయితే మేమైతే మాత్రం ఆ రోజు పప్పు అయితే ఊరికనే పడేసానండి. ముందే కానీ చెప్పుంటే కొంచెం తక్కువగా వేసుకుంటే సరిపోయేది. సరే ఇంక చేసేదేం లేవు, ఇంకా అలాంటివన్నీ జరుగుతూనే ఉంటాయి. జరుగుతూనే ఉంటాయి, ఇంక చేసేదేం ఉండదు. అది ఆ రోజు వెళ్ళారులే కానీ నెల్లూరుకి ఆ రోజు పని కూడా జరగలేదండి. ఆ రోజు అయితే నెల్లూరులో అంతా కొంచెం డాక్టర్ది కోల్కతాలో అలా జరిగింది కదండి, దాని మీద గురైతే మాత్రం అంతా సమ్మె అంట, ఏమైతే ఓపెన్ లేవంట. హాస్పిటల్ కానీ వెళ్ళారు కానీ హాస్పిటల్స్ అన్నీ అయితే క్లోజ్ అయి ఉన్నాయంట. ఇంకా అయితే వెళ్ళేసి ఇంకా మళ్ళీ వెంటనే రిటర్న్ అయితే వెళ్ళారు, వచ్చేసారు. మరి ఈ రోజుల్లో చాలా దారుణంగా ఉంది కదండి, స్వాతంత్రం వచ్చిన రోజే మరి అసలు ఒక్కోటి ఒక్కోటి అయితే ఎంత ఘోరంగా జరుగుతుందంటే అంత ఘోరంగా జరుగుతుంది అసలు. మరి హాస్పిటల్లో ఏంటో సరే, రోడ్డు మీద అంటే అక్కడ ఎవరు ఉండరు చూడరు అని అనుకోవచ్చు. హాస్పిటల్లో మరి సీసీ కెమెరాస్ ఉంటాయి, ఎప్పుడు నర్సులు ఉంటారు, డాక్టర్లు తిరుగుతూనే ఉంటారు, మళ్ళీ జనాలు ఎంతమంది ఉంటారు. కానీ చాలా అయితే మాత్రం చాలా అయితే అంత ఘోరం అయితే మాత్రం సిచ్యువేషన్ అయితే మాత్రం నాకు తెలియదండి. నేను ఫోన్లో రికమెండ్ చేసింది కానీ నేను చూడలేదు. న్యూస్ అయ్యి ఏంటంటే ఆ టైంకి ఏదైనా పని ఉంటే అలా అయిందంటే న్యూస్ అవి కూడా కొంచెం తక్కువే చూస్తాం, న్యూస్ అవి చూడలేదు. ఒక్కో రోజు మామయ్య పెడతారులే కానీ ఆ రోజు అయితే మాత్రం ఎలా చూడలేదు. అయితే అక్కడికి వెళ్ళాక మా అత్తమ్మకైతే వేరే మా ఇంకో పిన్ని కొడుకుంటే ఆ పిన్ని కొడుకు అయితే చెప్పాడంట, ఇలా ఇలా అత్త అందుకని చెప్పేసి ఈరోజు సమ్మె అని హాస్పిటల్ అందుకని లేవని చెప్పేసి. ఇంకైతే మా అత్తమ్మ వచ్చి ఇంటికి వచ్చి అయితే మాత్రం చెప్పింది ఇలా జరిగిందంట అని. ఆ తర్వాత అయితే మాత్రం నేనైతే మళ్ళీ ఇంక సెల్లు అయితే మాత్రం ఓపెన్ చేసి చూస్తే ఇంక అప్పుడైతే మాత్రం మీటర్ అంతా అప్పుడు చూశాను. మరీ ఇంత ఘోరంగా జరుగుతున్నాయంటే అంత ఘోరంగా జరుగుతున్నాయండి. పిల్లల్ని అయితే బయటికి పంపించాలంటేనే భయం వేస్తుంది. అదుగో ఇదిగో అని అంటామా, చిన్నపిల్లలు అప్పుడు కిడ్నాప్లు అని అంటారు, ఒక్కోసారి సైకోలు వస్తుందని అంటారు, ఒక్కోసారి అయితే మాత్రం ఎంత భయం వేస్తుందో నాకైతే. నేను ఆ రోజు నైట్ అయితే కొంచెం నాకైతే నిద్ర కూడా పట్టలేదు. తర్వాత నేను మా హస్బెండ్తో ఉండే చెప్పేశాను, పిల్లలు ఎలా ఏంది అని అంటే జరుగుతూ ఉంటే అక్కడక్కడ జరుగుతున్నాయని ముందు పంపించకుండా అయితే ఉండలేము కదా, జరిగే జరుగుతూ ఉంటాయి, చేసేదేం లేదు, మనని. చూడండి, డాక్టర్ అంటే వాళ్ళ నాన్నోళ్ళు చిన్నప్పటి నుంచి ఎంత కష్టపడి, సరే రిచ్ పీపుల్స్ అంటే ఇబ్బంది లేదు, చదివిస్తారు ఎలా ఒకలా. పూర్ పీపుల్స్ అయితే ఎంత కష్టపడి రూపాయి రూపాయి కూడేసి డాక్టర్ చదవాలంటే ఎంత కష్టం ఉండాలండి. అమ్మాయి ఎంత కష్టపడి చదివింది, వాళ్ళ వెనకాల పేరెంట్స్ మనీ ఎంత పెట్టారు, మా పాప డాక్టర్ అని చెప్పుకుంటూ అలా ఉంటూ తీరా ఈరోజు వాళ్ళ పేరెంట్స్ అలా చూడబోయేసరికి వాళ్ళకి ఎలా ఉంటుంది అసలు, ఎంత ఘోరమో కదా మరి. ఏంటో మరి ఈ రోజులైతే అలా ఉన్నాయి. తలుచుకుంటేనే ఒక్కోసారి అయితే భయం వేస్తుంది అసలు. ఇంకొకసారి అనిపించిద్ది పిల్లల్ని చదివించి వాటిలన్నిటికంటే మాత్రం ఒక వయసు వచ్చేదాకా అలా అలా ఉంచేసి పెళ్లి చేయడం మేలు అనిపించిద్ది. కాకపోతే పెళ్లి చేయగానే కూడా దాంట్లో కూడా ఏం లేదండి, మళ్ళీ తర్వాత సిచ్యువేషన్ ఎలా ఉంటుందో కూడా చెప్పలేము, ఇంకేం చేయలేము. కాలానికి వ్యతిరేకము విరుద్ధము ఇంకా అన్నీ జరుగుతూ ఉంటాయి. నాకైతే ఇంక అలా అనిపించింది. నేనైతే ఇది మీతో షేర్ చేద్దామని చెప్పేసి అయితే ఇది కొంచెం అయితే మీతో అయితే చెప్పాను. కనీసం ఇంకితం ఉండాలి కదండి ఒకరంటే చిన్నపిల్ల, అమ్మో మరీ ఘోరంగా ఉంది ప్రపంచం అయితే మాత్రం. ఇంతవరకు అయితే ఈ టాపిక్ అయితే ఇంకెక్కువ కానీ దాని గురించి వచ్చినా కానీ ముందు ఏంటంటే కళ్ళమ్మటి నీళ్ళే వచ్చేస్తున్నాయి, అంత బాధగా అయితే ఉంది అసలు అయితే మాత్రం. వాళ్ళని ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తేనేనండి రెండోది అయితే అలా జరగకుండా ఉండేటట్టు ఏదన్నా గట్టి చేస్తే పైనుంచి అయితే మాత్రం కొంచెం రెండోది మళ్ళీ జరగకూడదు అనుకుంటే 2 ఏళ్ళు 3 ఏళ్ళు అలా అలా అనగానే ఇంక తర్వాత ఇంకేముంది. సీసీ కెమెరాలో ఉంటే తన అచ్చమే కనిపించినప్పుడు మిగిలిన వాళ్ళు కనిపించాలి కదా. అంతేనండి ఏదైనా కానీ వెనకాల పలుకుబడి అన్నీ ఉంటే అన్నీ బయటకు వస్తాయి, ఏది లేకపోతే ఏది బయటకు రాదు, అన్నీ కప్పడిపోతాయి అంతే. అమ్మాయికి అలా రాసి పెట్టుంది, ఎవరు ఏం చేయలేము ఇంకైతే. నా పని అయితే పప్పు వేసేసుకున్నానండి. వేసేసుకున్నాకైతే మాత్రం దోసకాయ అయితే కోసేసుకుంటున్నాను. చెప్పాను కదా పెద్ద దోసకాయ అని చెప్పేసి ఒక దోసకాయ వేసుకుంటున్నాను. టమాటాలు అయితే 3-4 వేసేసానండి. కొన్ని పచ్చిమిరపకాయలు అయితే కట్ చేశాను. పచ్చిమిరపకాయలు తెచ్చుకున్నప్పుడు అయితే మాత్రం కొంచెం ఘాటుగా ఉన్నాయి. తర్వాత తర్వాతకి ఏంటంటే అయితే ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఎలాగోగానే కారం అయితే తగ్గాయి. పచ్చిమిరపకాయలు కూడా మరిన్ని వేసానండి. కారం ఉండలేనన్నట్టే వేసేసాను. చెప్పాను కదా దోసకాయ అయితే ఒక రకంగా పెద్దదండి, మరి చిన్నగా ఏమైతే లేదు. కొంతమంది అయితే దోసకాయలు అయితే దోసకాయ పప్పులు అయితే గింజలు కూడా ఉంచుకొని కోసేసుకుంటారు. కొంతమంది ఏంటంటే తీసేస్తారు. మా సైడ్ ఎలా అంటే అమ్మ వాళ్ళ సైడ్ ఏంటంటే దోసకాయ పప్పులోకి అయితే గింజలు ఉంచుకుంటాము, అవి ఏంటంటే బాగుంటుంది. ఇటు సైడ్ ఏంటంటే పచ్చళ్ళలోకి ఉంచుకుంటారండి గింజలు తీసేయకుండా పచ్చళ్ళు ఉంచుకుంటారు. పప్పులు నిన్నప్పుడు వేస్తే ఇలా ఇది ఏంది ఇలాగ విత్తనాలు తీయకుండా అది ఇదని, అందుకని చెప్పేసి ఏడకు అలవాటైనట్టే ఏ కూర చేసినా అలవాటైన కూరలు అయితే తింటారు, మిగిలిన అయితే ఏం తినరు. టమాటా రైస్ ఏమైనా కొంచెం తక్కువ తినరు అసలు. ఇంకేదైనా అలవాటైన కూరలు అంతే. మనం దాన్ని కొత్తగా ఏదైనా చేసామంటే ఇదేం బాగుంది ఇదేం బాగుంది అని తిన్నే తినరు. అందుకే ఏ చేసుకున్న పప్పులు పచ్చళ్ళు వీళ్ళకి అలవాటైనవి మాత్రమే. బిర్యానీలు అయినా కానీ ఎప్పుడో ఏదో అయితే తింటారు అంతేగాని చాలా తక్కువ తినరు. అందుకే అండి మేమైతే ఎక్కువ పచ్చళ్ళు తాలింపులు అయ్యే చేసుకుంటాం. రకరకాల అయితే మాత్రం ఫుడ్స్ అయితే ఏం చేసుకోము. చేసుకొని ఒకరు తిని ఒకరు తినకుండా ఉండాలంటే, తినకుండా ఉంటే అన్నీ చేయాలంటే ఏం చేస్తాను అనిపిస్తుంది కదా. అందుకని చెప్పేసి వెరైటీ వెరైటీస్ అయితే మాత్రం తక్కువ. డైలీ ఏది చేసుకున్నామో అయ్యే చేసుకుంటాము. ఇంకెప్పుడో ఏదో ఒకసారి అలా అయితే మాత్రం మరి అలా అయితే చేస్తాం అంతేను. ఈ లోపు అయితే అన్నం కూడా పొంగు వచ్చేసింది. అన్నం అయితే లేసి అయితే వంచేసుకున్నానండి రోజుట్లాగే. ఇంకా పప్పులోకి అయితే మాత్రం అయితే వేసేసి బయటకైతే వెళ్ళేసి కసు కల్లాపులు అయితే చేసేసి వచ్చాను. మరి ఈ మధ్య ఏంటంటే దారుణంగా ఎండలు కాస్తున్నాయి. మొన్నటి దాకా అయితే మాత్రం అదుగో ఇదిగో అని వానలు పడ్డాయి. ఇంకైతే నేను చెప్పానండి ఒక వీడియోలో కూడా, మరీ దారుణంగా కాస్తున్నాయి ఎండలు అయితే మాత్రం. ఎలా ఉందంటే కిచెన్లో వంట చేస్తుంటే ఉదయాన్నే 6కి 6:30 7 లోపే ఎప్పుడెప్పుడు పోయి ఫ్యాన్ కింద నిల్చుందామా, ఎప్పుడెప్పుడు పోయి బయటకు వెళ్ళిపోదామా అనిపిస్తుంది అసలు అయితే మాత్రం. అంతలా ఎండలు కాస్తున్నాయి, ఉడకపోస్తా ఉంది ఒకటే మాత్రం అయితే మాత్రం. నాకైతే అంటులు తోమేలోపు అయితే మాత్రం అనిపించింది, ఎంత కష్టం అనిపించిందో, శుద్ధంగా బయట తోముకున్న పోయేది అనిపించింది. పప్పు అయితే తిరగమాత పెట్టేసుకొని బాబుకి అయితే మాత్రం నీళ్ళు కాచానండి. వాడిని అయితే రెడీ చేసి స్కూల్కి అయితే ఇంక పంపించేశాను. తర్వాత అయితే మాత్రం కసువులే జిమ్మేసుకున్నాను. ఈరోజు బర్రెల దగ్గర నీళ్ళు అయ్యి మా అత్తమ్మ అయితే తాపేసింది. బర్రెల దగ్గర పని అయితే నేను వెళ్ళలేదు. వీడు ఈరోజు వైట్ అండ్ వైట్ అందుకని చెప్పేసి ముందే కసువు అయితే చిమ్మేశాను. మొన్న ఆగస్ట్ 15 రోజు అయితే మాత్రం వీళ్ళకైతే వైట్ అండ్ వైట్ ఇచ్చారండి. ఆ రోజు అయితే వాడు కనీసం ఏడన్నా వైట్ కనిపించకుండా అంతలానైతే మురికి చేసుకొని వచ్చాడు బట్టలను అయితే. అవి అయితే ఇంకా ఆ రోజు ముందు రోజు నైట్ అయితే నీళ్ళలో సరిపేసి నానబెట్టి ఉదయం లేసి అయితే జాడిచ్చేసాను. అంత అలా ఉంది. ఈయనైతే చింతపండు ఎప్పుడు 10 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల నుంచి మా ఊర్లో చింతపండు అమ్ముతున్నాడు అంటండి. అయితే మాత్రం దానికి ఏంటి కాటా పెడతారు కదా, దాని అయితే మాత్రం ఒక 100 తగ్గించి కాదు, ఆయన అయితే దాని మీద నెంబర్స్ కనిపించకుండా ఉన్న కాటా ఒకటి తెచ్చి, నా వంతు నేను నెంబర్స్ అటు కనిపించలేదు కదా అంటే అటు లేదమ్మా ఇటు అని చెప్పి చూపించాడు. అయితే మాత్రం దాంట్లో ఉంది కదండి చిల్లులు గిన్నె, దానికైతే మాత్రం కాటా తగ్గించి పెట్టుకోలేదు. నాకైతే తెలుసు కాబట్టి సరే నేను తగ్గిందని నేను అడిగితే మళ్ళీ నాకు ఒక 100 వేసాడు, 110 గ్రాములేమో. మిగిలిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఏం చేస్తారండి, రేటేమో అదే రేటు తీసుకుంటున్నారు. మోసాలంటే అలా ఉన్నాయి. టమాటా వాళ్ళ దగ్గరికి వెళ్తే ఒకరోజు నేను టమాటా వాళ్ళ దగ్గర గమనించాను. ఒకరోజు ఐదుగురు మేము వెళ్ళి టమాటాలు తీసుకుంటే ఇంకా ఏంటంటే గిన్నె ఐదుగురు వరుసగా పెట్టి తీస్తుంటే చూసాం కదా. ఇంకా అప్పుడు చూసి అడిగితే మర్చిపోయానులేండి వేసానని మళ్ళీ టమాటాలు వేశారు. ఇంకా అది చూసిన కానీ ఏంటంటే అంతకుముందు చెప్తున్నారు ఈయన దగ్గర కాటా కొంచెం తేడా అని చెప్పేసి అడిగాను నేను. నువ్వు అడిగిన కాడికి నేను డబ్బులు ఇస్తున్నాను కదా, చింతపండు ఏదైనా కరెక్ట్గా ఉండాలి, మనిషి అనేది కరెక్ట్గా ఉంటేనే కదా ఏదైనా కరెక్ట్గా అంటే ఏం మాట్లాడకుండా ఇంక వెళ్ళిపోయాడు ఆయనైతే మాత్రం. అట్లా ఉన్నాయండి ఈ రోజులు అయితే మాత్రం. దేనికి దేనికి పొంతన లేకుండా ఎక్కడ ఏది మోసం చేద్దామా అన్న మాత్రమే ఉంది కానీ ఇంకేం లేదు అసలు అయితే. అలా ఉంది దారుణంగా. సాయంత్రంకి అయితే మాత్రం అన్నం కూరలు అయితే చేశాను, బెండకాయ ఫ్రై అయితే చేశాను. చెప్పాను కదా నెల్లూరు వెళ్ళారని, అక్కడి నుంచి అయితే తెచ్చారు. బెండకాయలు అయితే మాత్రం నేను కోసుకునే ముందు ఏంటంటే కాయలు కడుక్కొని అయితే మాత్రం తుడుచుకొని కోసుకుంటాను, కొంచెం బంకగా లేకుండా ఉంటుందని కూర. కూరగాయలు అవన్నీ తెస్తే మా వాడైతే ఎప్పుడైనా వీడే చిట్టోడే సర్దుతాడండి, అన్ని కవర్లకేసి ఫ్రిడ్జ్లో పెడతాడు. వాడు ఏదైనా స్కూల్కి వెళ్ళి ఇంకా అలా ఏదైనా తెస్తే నేనైతే సర్దుకుంటాను. వెజిటబుల్స్ అయితే మాత్రం ఎక్కువ వీడే కవర్లకేసి అయితే ఫ్రిడ్జ్లో వేస్తాడు. అయితే వాడు నేను అదే సర్దుతుంటే నేనైతే వీడియో తీసుకున్నాను. బెండకాయలు, క్యారెట్, క్యాలీఫ్లవర్, క్యాబేజ్ అండి, చాంగడ్డలు, బీట్రూటు వీటి వరకు అయితే తీసుకొని వచ్చారు. పచ్చిమిరపకాయలు అవన్నీ తేవద్దని చెప్పాను. టమాటాలు ఎట్లా ఊర్లోకి వస్తున్నాయి కదా తీసుకోవచ్చు అని చెప్పేసి తేవద్దు అని చెప్పేశాను. ఇంకా సరుకులు కూడా తీసుకొచ్చారు. మొన్న తెచ్చున్నారు కదా అన్నీ ఉన్నాయి. కొన్ని కందిపప్పు, పెసరపప్పు కొంచెం కొంచెం ఉన్నాయి ఇంట్లో, కానీ తెప్పించుకున్నాను. బెల్లము, బట్టల సబ్బులు కూడా లేవు, అయిపోయాయి. ఒకటి ఉంటే మొన్న తీసాను. అంట్ల సబ్బులు కూడా కొన్ని ఉన్నాయిలే కానీ తెమ్మని చెప్పానండి. పసుపు కొంచెం ఉంది, పసుపు ప్యాకెట్ ఒకటి, మామూలుగా వాష్రూమ్ సోప్స్, ఇంకా అంట్లు సోపులు చెప్పాను కదా. షాంపూలు కూడా మూడో నాలుగో ఉన్నాయి. మళ్ళీ ఎందుకు లేడకి వెళ్ళి పరిగెత్తుకుని తెచ్చుకునేది అని చెప్పేసి షాంపూలు కూడా తీసుకురమ్మంటే తీసుకొచ్చుకొని డోర్లు వేసుకున్నాం అనుకోండి అయ్యే ఉంటాయని చెప్పి తీసుకురమ్మంటే వాటి వరకు అయితే తీసుకొచ్చేసారు. మిగిలినవన్నీ ఉన్నాయిలే. ఆ రోజు నాకు అనే పని అయ్యేసరికి చాలా లేట్ అయింది. అత్తమ్మ అయితే మాత్రం దీపారాధన అయితే దీపం అయితే పెట్టేసింది దేవుడి దగ్గర అయితే. నేనైతే ఆ రోజు స్నానం చేసేసరికి 9 అయితే అయిపోయింది. ఇంకా స్నానం చేసి తినేది ఆ రోజు అయితే తీయలేదు. ఈరోజు సండే రోజు అండి ఇది. సండే రోజు అయితే మాత్రం సంగటి చేశాను నేనైతే. సంగటి చేసి పచ్చడి చేశాను. ఈ పచ్చడి సంగటి అయితే మాత్రం నాకైతే చాలా ఇష్టం. చాలా రోజుల తర్వాత అయితే ఎందుకో చేసుకోవాలనిపించింది, అయితే చేశాను. పచ్చడి చేశాననే కానీ పచ్చడి ఎత్తుకుపోయి ఆడ పెట్టంగానే వెంటనే సంగటి చేసినాను మామయ్య అని చెప్తే మామయ్యకి అయితే పచ్చి పులుసు చేయరాదా అని మామయ్య చెప్పాడు. లేదు మామయ్య పచ్చడి నూరినాను ఈ రోజుకి అని చెప్పాను. ఇంకా సాయంత్రం కాడైతే మాత్రం చెనక్కాయలు అయితే ఉడకబెట్టాను. మొన్న రోజు ఉడకబెడితే మా హస్బెండ్ అందరు బాగా తిన్నారు. సరేలే అని చెప్పి మళ్ళీ చెనక్కాయలు అయితే ఉడకబెట్టాను. ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి పులిహోర అండి. ఈసారి ఎలా చేయాలనేది చూపిస్తానులేండి వీడియోలో అయితే, నెక్స్ట్ వీడియోలో ఈసారి ఒక వీడియోలో అయితే చేసి చూపిస్తాను. ఇంకా అయితే మా హస్బెండ్ ఆడబెట్టంగానే పచ్చి పులుసు కాకుండా ఇదేం బాగుంటుంది అని అన్నారు. వీడియో తీద్దామని చెప్పి కూర్చున్నానులే కానీ ఇంకా ఎందుకులని చెప్పేసి వేరే మామయ్య అయితే నేరేడు పళ్ళు తెచ్చిచ్చాడు. ఇంకా అయితే ఇంక అందరం అయితే తలా కొన్ని అయితే తిన్నాము. ఆల్రెడీ మేము ఊరి దగ్గర ఉన్నప్పుడు మా అమ్మ తీసుకొస్తే మేము తిన్నామండి నేరేడు పండ్లు అయితే మాత్రం. ఇంకా మళ్ళీ తెచ్చారు కాబట్టి తిన్నాము. అన్ని దబర్లు అయితే బయట పెట్టేసుకొని అన్నానికి అయితే కూర్చున్నాము. ఇలా అయితే అందరికీ అన్నానికి దబర్లన్నీ బయట పెట్టుకొని కూర్చొని తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నా ప్లేట్లో అయితే నేను పెట్టేసుకున్నాను. సంగటి అంటే ఇష్టం అని చెప్పాను కదా, బాగా అయితే తినేసాను. సరే మరి ఫ్రెండ్స్, ఉంటానైతే.